MRR NEWS కి స్వాగతం.
ఓకే ఓకే మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఇవాళ జరిగిన చైర్మన్ వైస్ చైర్మన్ ఎన్నికల్లో మున్సిపాలిటీకి సంబంధించి తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరిలో బీఆర్ఎస్ పార్టీ పైన పూర్తి విశ్వాసం ఉంచి మంచి మెజారిటీతో గెలిపించిన తిరుమలగిరి పట్టణ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇక్కడ సంకేపల్లి రఘునందన్ రెడ్డి గారిని చైర్మన్గా, వైస్ చైర్మన్గా గోవిందమ్మ గారిని కూడా ప్రజలందరి కోరిక మేరకు ఎంపిక చేయడం జరిగింది. వారి ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది. ఇక్కడ మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ గారి పైన, బీఆర్ఎస్ పార్టీ పైన, కేసీఆర్ పైన, కేటీఆర్ పైన విశ్వాసం ఉంచి గెలిపించినందుకు వారి కొరకు కష్టపడి పనిచేసిన కార్యకర్తలందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఫలితాలు మాకు కొంత నిరాశ కలిగించినప్పటికీ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడి డబ్బును, పోలీసును వాడి భౌతిక దాడులు కూడా చేసి ఎటువంటి భయభ్రాంతులకు గురి చేసినప్పటికీ కూడా బ్రహ్మాండంగా ఎంతో నిబ్బరంతో పనిచేసి ధైర్యంగా ఎదుర్కొని నిలబడి కొట్లాడిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసీఆర్ పైన గత 2 సంవత్సరాలుగా పార్టీని అద్భుతంగా నడిపిస్తున్న కేటీఆర్ గారి నాయకత్వం పైన ప్రజలు పూర్తి విశ్వాసాన్ని ప్రకటించింది. ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటే పనిచేస్తున్నప్పటికీ కూడా 2 సంవత్సరాలుగా తెలంగాణ ప్రజలు ఆ విషయాన్ని గమనించారు. వాస్తవానికి జాతీయంగా మనం బీజేపీ కాంగ్రెస్లు పరస్పరం విరుద్ధమైన పార్టీలని భావిస్తున్నప్పటికీ కూడా తెలంగాణలో మాత్రం అంత భిన్నంగా బీజేపీ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ బి టీమ్గా పనిచేస్తూ ఉంది. రేవంత్ రెడ్డి నోట్ల నుంచి ఏమొస్తే బండి సంజయ్ నోట్ల నుంచి అదే వస్తుంది. రేవంత్ రెడ్డి కేసీఆర్ను మీరు జైలు పెట్టాలంటాడు, బండి సంజయ్ నువ్వు కేసీఆర్ జైలు పెట్టాలని మాట్లాడతాడు. ఒకరి మీద ఒకరు. అంటే ఇద్దరు లక్ష్యం ఒకటే కనబడుతుంది. కేసీఆర్ ఉంటే కేసీఆర్ ఉన్నంత కాలం ఇక మన పప్పులు ఉడకవు, మనం ఏం చెయ్యలేము. వచ్చే ఎన్నికల్లో మొన్నటిసారికి ఏదో మోసం చేయగలిగినాం, ప్రజలకి అనేక హామీలు ఇచ్చి అన్నీ ఎగ్గొట్టినాం, ఇక మళ్ళీసారికి ప్రజలు మనం విశ్వసించరు, ఎట్టి పరిస్థితుల్లో కూడా కేసీఆర్ గారు మళ్ళీ అధికారంలోకి వస్తారు అన్న నమ్మకం కుదిరింది కాబట్టి వాళ్ళిద్దరు కూడా బహిరంగంగానే కలిసి పనిచేస్తున్నారు. వాస్తవానికి ఇవాళ మేము ఇక్కడ అధికారంలో లేం, కేసీఆర్ గారి గురించి మాట్లాడే అవసరమే లేదు ఇవాళ బీజేపీకి.
కాంగ్రెస్ పార్టీ సహజంగానే కేసీఆర్ చూసి భయపడి ప్రతిపక్షంగా వస్తున్నాడు పైకి కాంగ్రెస్ పార్టీ భయపడవచ్చు. కానీ బీజేపీ కూడా కేసీఆర్కే భయపడుతుంది అని అంటే ప్రతిపక్షంగా మేము ప్రత్యామ్నాయంగా మేము రాలేము ఏ పరిస్థితులలో కూడా భావనకు వచ్చిన తర్వాతనే కాంగ్రెస్నే బలోపేతం చేయడానికి ఇక్కడ బీజేపీ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది మనకు కనబడతా ఉంది. కేసుల విషయంలో కూడా అన్ని కేసులు తేలిపోయినాయి. వాళ్ళు ఇచ్చిన పనికి మళ్ళీ నోటీసులు అన్ని కూడా అవి చెత్త పేపర్లని కేవలం కక్షపూరితంగా కక్ష సాధింపు దూరంలో చేస్తున్నారని కూడా అన్ని కూడా తేలిపోతున్నాయి ఒకటొకటి. కాళేశ్వరం కమిషన్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కమిషన్ కావచ్చు, పనికి మాలిన ఈ ఫార్ములా కేసు అనేది కావచ్చు, అదేవిధంగా అదేంటో ట్యాపింగ్ కేసు అనేది కావచ్చు, ఇవన్నీ కూడా పనికి మాలినాయి అని ఇక్కడ ఎందులో ఏమీ వాస్తవం లేదని తేలిపోయింది. ప్రజల్లో పూర్తి సానుభూతి వస్తుంది కేసీఆర్ గారి పట్ల, బీఆర్ఎస్ పార్టీ పట్ల. అన్నిటికీ మించి కేసీఆర్ పైనే అత్యంత విశ్వాసం ప్రజలకు కలుగుతుంది. ఎందుకంటే ఇచ్చిన మాట నిలబెట్టుకునే నాయకుడు ఒక కేసీఆర్ మాత్రమే తప్ప, కేసీఆర్ వచ్చిన తర్వాతనే మా బతుకుల్లో వెలుగులు వచ్చినాయి తప్ప తెలంగాణలో, లేకపోతే మాకు ఈ